మొట్టమొదటిగా దేవాతి దేవుడు ప్రార్థన చేసి ఆశించి ఎదురు చూసిన రీతిగా మంచి అనుకూలమైన వాతావరణాన్ని ఇచ్చినందుకు, అలాగే దైవజనుల సహకారాన్ని ఇచ్చినందుకు, మా సహోదరి సహోదరులు సహకారాన్ని అందించినందుకు అందరికీ పేరు పేరు వరుసన వందనాలు తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. ఆ మూడు వైపులు ఉన్నారు కాబట్టి చుట్టూ తిరగాల్సి వస్తుంది, అయినా సంతోషం. దేవుని మహాకృప ఈ రీతిగా ఈ దినాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు గనుక ఇది మనందరికీ ఆశీర్వాదకరమైన దినమై ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మన ప్రాంతానికి, మన కబాడిపాలెనికి, ప్రతి కుటుంబానికి ఈ రాత్రి దేవుని యొక్క మహాకృప చేత దీవెనకరమైన దినముగా ఉన్నది. నమ్మిన వాళ్ళు ఒకసారి చప్పట్లు కొడదాం. Praise the Lord, హల్లెలూయా. ఎక్కడైతే యేసుక్రీస్తు నామములో ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తామో అక్కడ నేను మీ మధ్యలో ఉంటానని మాట ఇచ్చిన తండ్రి మన మధ్యలో ఉండి మన మేలు కోరి తన జీవపు మాటలు మాట్లాడుతుండగా మనమందరం కూడా చాలా జాగ్రత్తగా విందాం. అలాగే పెద్దలకును, వేదికను అలంకరించిన దైవజనులకును, సహకరించిన అందరూ కూడా మరొకసారి వందనాలు తెలియపరుస్తూ దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి, చాలా ఆసక్తిగా వినాలి, చాలా శ్రద్ధగా వినాలి, చాలా చక్కగా కూర్చొని వినాలి. ఈ నాలుగు మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి. అందుకే ఈ రీతిగా వాక్యం వినాలని మీకు చెప్పాను. దయచేసి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఆయన ఈ రాత్రి నీతో మాట్లాడడానికి నీ దగ్గరకు వస్తే నీవు ఆ మాట వినడానికి లేదా ఆయన మాట వినడానికి ఆయన సమీపానికి కూడా రాలేకపోయావు కదా. ఒకరోజు సహోదరి సహోదరుడా, నేను లెక్క అడగబోతున్నాడు, నీ లెక్క చూడబోతున్నాడు. దారి తప్పిన బ్రతుకులను, చీకట్లో ఉన్న బ్రతుకులను, ఫలించలేని బ్రతుకులను, అనారోగ్యంతో ఉన్న బ్రతుకులను ఆశీర్వాదకరంగా మార్చడానికి ఆయన రాత్రి మన ఇంటికి వస్తే, మన ప్రాంతానికి వస్తే అలక్ష్యం చేస్తున్నావా? అయితే ఒకరోజు నేను లెక్కడుగుతాను. వచ్చిన మనం ధన్యులమై ఉన్నాం. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలు మనం విందాం. దయచేసి బైబిల్ అందరూ కూడా ఈ రాత్రి చూడండి. బైబిల్ లేకుండా దైవ సన్నిధికి రాకూడదు. ఆయన అన్నాడు కదా, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకును అన్నాడు ఆయన. దేవుని కాడి లేకుండా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని కాడి లేకుండా, దేవుని మందిరం దేవుని యొక్క గ్రంథం లేకుండా దేవుని మందిరానికి గాని దైవ సన్నిధికి గాని నీవు రాకూడదు. కాడి లేకుండా నీవేమి నేర్చుకోలేవు. కానీ రాత్రి కాడి తీసుకొచ్చిన నీవు శ్రద్ధగా జీవపు మాటలు చూడాలని ప్రభు పేరట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆయనకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. దయచేసి ఈ రాత్రి అంశం ప్రభు దగ్గర కూర్చొని చాలా భారభరితంగా ప్రార్థన పూర్వకంగా గంటల వ్యవధి ఆయన వైపు చూసి, ప్రభువా, జూలై మాసం 29వ తారీఖున కబాడుపాలెంలో ప్రతి కుటుంబంతో, ప్రతి బిడ్డతో, ప్రతి వ్యక్తితో, ప్రతి సహోదరి సహోదరుడితో, సంఘాలతో మీరేం మాట్లాడాలనుకుంటున్నారు, నాకు బయలుపరచు ప్రభువా అని చాలా సమయం హెచ్చించి ప్రభు పాదాలు పట్టుకొని అడిగినప్పుడు ఆయన బయలుపరిచిన గొప్ప విషయాలను మనం వినబోతున్నాం. తన దాసుని నోటలో ఉంచి, తన దాసుడు భుజాల మీద పెట్టి తన జీవపు మాటలను మన ఆశీర్వాదం కోసం పంపించుండగా మనందరం కూడా విందాం, దీవించబడదాం. ఈ రాత్రి మాకు ఆశీర్వాదకరంగా ఉంది అని నమ్మితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. సోదర సోదరుడా, హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారో దీవెనకరంగా వెళ్తావు ఈ స్థలం నుంచి. దేవుని సంకల్పంలో సహోదరి సోదరుడు నువ్వు ఉన్నావు. అందుకే దేవాతి దేవుడి మాటలు నీకు వినిపించడానికి నిన్ను పిలుచుకుని వచ్చాడు, లేదా నీకు వినిపిస్తున్నా. మొట్టమొదటిగా మనం పరిశుద్ధ గ్రంథముల నుంచి ఒక అద్భుతమైన మాట చదివి తర్వాత ఈరోజు అంశంలోకి వెళ్దాం. 118వ కీర్తన 24వ వాక్యాన్ని చదువుకుందాం. 118వ కీర్తన 24వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. సహోదరి సహోదరుడా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించుదము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ దినాన్ని దేవుడు ఈ రీతిగా ఏర్పాటు చేశాడు. ఆయన అనాది సంకల్పం చొప్పున ఎప్పుడో ఏర్పాటు చేస్తున్నాడు. కానీ ఈ రోజు మనం ఏం చేయాలంట? ఉత్సహించి ఆనందించాలి, లేదా ఉత్సహించి సంతోషించాలి. ఒక ఎమ్మెల్యే, ఒక ప్రధాని, ఒక ముఖ్యమంత్రి మన ఏరియాకు వచ్చి మాట్లాడుతుంటే, ఇదిగో మీ ప్రాంతంలో షెల్టర్ కట్టిస్తాను, మీ ప్రాంతానికి కావలసిన అవసరం తీరుస్తానంటూ ఉంటే ఎంత సంతోషిస్తావు, ఎంత ఆనందిస్తావు, ఎంత ఉప్పొంగిపోతావు. మరి భూమిని ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రములు కలుగజేసిన సర్వోన్నతమైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇంకెంత ఆనందించాలి. అందుకే ఆయన అన్నాడు, ఈ రాత్రి యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఉత్సహించి సంతోషించుదము. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, దేవాతి దేవుడు మనల్ని ఈ చీకటి లోకముల నుంచి ఎందుకు పిలుచుకున్నాడు? ఈ రోజు అంశం అదే. హల్లెలూయా. నా సహోదరి సోదరుడా, లోకములో ఘనులున్నారు, భాగ్యవంతులున్నారు, అధికారులున్నారు, అలాగనే అందచందాలు కలిగిన వారు ఉన్నారు, బాగా జ్ఞానవంతులున్నారు. వారందరినీ దేవుడు పిలవలేదు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు నిన్ను నన్ను ఎందుకు పిలుచుకున్నాడంటే ఒక 4 విషయాలను ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు ఆయన పిలిచాడు మనల్ని? మనం చూసినట్లయితే దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు తెలుసా అసలు? ఈ విషయము, ఈ సత్యం బైబిల్ పట్టుకొని ప్రభు సన్నిధికి వెళ్లే వారికి చాలా మందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు. అలాగనే వాక్యం వింటున్న సహోదరి సోదర, శబ్దంతో వింటున్న సహోదరి సోదర, ఇంట్లో ఉండి, మిద్దె మీద ఉండి, లేదా మరొక చోట ఉండి, వీధిలో ఉండి వింటున్న సహోదరి సోదర, దేవుడు ఎందుకు నిన్ను పిలుచుకున్న సంగతి నీకు ఇంకా తెలియలేదు. ఈ రాత్రి 4 విషయాలను ఆయన బయలుపరచబోతున్నాడు. నెంబర్ 1, ఎందుకు ఆయన మనల్ని పిలుచుకున్నాడు అని చూస్తే చదవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదవడానికి ప్రయత్నం చేద్దాం. చూద్దాం మాటలు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలో పిలిచిన గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.
దేవుడు మనలను పిలిచెను గాని ఉండుటకు పిలువలేదు. కాబట్టి
కాబట్టి
వీక్షించువాడు.
చూసారా సోదరి చూడ, ఎందుకు పిలిచాడట ఆయన? మరొకసారి అదే మాట చదువుదామా? పరిశుద్ధులగుటకు దేవుడు మనల్ని పిలిచిన గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఈ లోకములో నుంచి, ఈ పాపలోకములో నుంచి, శాపలోకములో నుంచి, నశించిపోతున్న ఈ లోకముల నుంచి ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే, నెంబర్ 1, పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలి? ఎందుకు పరిశుద్ధులుగా ఉండటకు పిలిచాడు? అది ఈ రాత్రి మనం వినబోతున్నాం. సోదరి సోదరా, ఎందుకు పిలిచాడో తెలుసా? నిన్ను పరిశుద్ధులుగా ఉండటకు ఎందుకు పిలిచాడో తెలుసా? ఆయన పరిశుద్ధుడు అయి ఉన్నాడు. కొడదామా చెప్పండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లేవీయకాండం 11వ అధ్యాయము 44వ వాక్యాన్ని మనం చదివినట్లయితే ఆయన ఏం చెప్తున్నాడో చదువుదాం. బైబిల్ ఉన్న వారందరూ చూడండి.
దేవుడనైన యెహోవా,
నేను మీ దేవుడైనా యెహోవాను, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులైనట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి.
నేను పరిశుద్ధుడను కనుక పరిశుద్ధులైనట్లు మీరు పరిశుద్ధపరచు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మన ప్రభు అయిన దేవదేవుడు, రక్షకుడు, విమోచకుడైన, రాజులకు రాజైన మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఏమైనాడండి? పరిశుద్ధుడై ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉన్నట్లు నేను మిమ్మల్ని పిలిచాను. హల్లెలూయా. కనుక ఈ రాత్రి పరిశుద్ధులుగా ఉండేట్టుగా ఆయన పిలిచాడు మనల్ని. ఆయన బయలుపరుస్తున్నాడు. పరిశుద్ధుగా ఉండడానికి నేను పిలుస్తున్నాడు. ఈ ప్రపంచంలో అధికారులు ఏమండి? ఈ ప్రపంచంలో అధికారులు వారు నిన్ను పరిశుద్ధులుగా ఉండటకు ఎవరైనా నిన్ను పిలిచారా? నీకు అధికారాన్ని ఇస్తాను, నీకు ఉద్యోగాన్ని ఇస్తాను, నీకు కావలసిన సంపద నేను ఇస్తాను అని పిలవచ్చు. కానీ నిన్ను పరిశుద్ధుడిగా చేయడానికి నేను పిలుస్తున్నానని ఎవరు ఈ లోకంలో పిలవడానికి అర్హత లేని వాళ్ళు ఏమండి? అర్హత కలిగిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు. ఎవరండి ఆయన? పరిశుద్ధుడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ దేవదూతలు పాడుతున్నారు. ఏమని పాడుతున్నారు తెలుసా? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత నిత్యము ఆయన కొనియాడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు. కనుక నిన్ను పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడుగా ఉండుటకు ఆయన పిలిచాడు.
అయితే పరిశుద్ధపరచబడ్డావా? ఆయనలాగా నువ్వు పరిశుద్ధురాలుగా ఉండాలని, ఆయనలాగా నువ్వు పవిత్రురాలుగా ఉండాలని ఆయనని పిలిస్తే నువ్వు పరిశుద్ధులుగా ఉన్నావా? ఏమన్నా పరిశుద్ధురాలుగా ఉన్నావా? పరిశుద్ధతను బట్టి వచ్చే ప్రతి ఆశీర్వాదం మనం అనుభవించాలని ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేయుటకు పిలిచాడు. పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడు. అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు సహోదరి సోదరుడా. ఇదిగో ఆది కాలములు మనం చూసినప్పుడు ఆదామవ్వలు చేసిన పాపం ప్రతి మానవుని మీద సంప్రాప్తించి అందరూ కూడా పాపులై నరకానికి వెళుతుండగా ఆ నరకం నుంచి తప్పించడానికి, మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన మనల్ని పిలిచాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధ రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వాక్యాన్ని ఒకసారి చదివినట్లయితే ఆ రాయబడింది, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవుని స్తోత్రం. ఎందుకు పిలిచాడంటే దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండటకు పిలిచాడు. ఆయనలాగా పరిశుద్ధులుగా ఉండటకు పిలిచాడు. ఆయన రక్తములో మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేయడానికి పిలిచాడు. ఆ పరిశుద్ధతను బట్టి వచ్చే పరలోక ఆశీర్వాదం పొందడానికి ఆయన మనల్ని పిలిచాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది ఈ పిలుపుకు లోబడకుండా, ఈ పరిశుద్ధత పొందకుండా, ఏమండి యవ్వన కాలములోనే ఏమండి జారత్వానికి దగ్గరైపోయి, పాపానికి దగ్గరైపోయి, త్రాగుడికి దగ్గరైపోయి, అనేక చెడ్డ అలవాట్లకి దగ్గరైపోయి, డ్రగ్స్ కి దగ్గరైపోయి కాలానికి ముందే చనిపోతున్నారు. దేవుడు ఒక కాలం పెట్టున్నాడు, ఆ కాలానికి ముందే చనిపోతున్నారు. లేదా రోగాలు వస్తున్నాయి, అనేక వ్యాధులు వస్తున్నాయి. ఎందుకు తెలుసా? నువ్వు పరిశుద్ధుడు అయి ఉంటే రోగం నీ దగ్గరికి తొందరగా రాదు. చూద్దాం మాటలు ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వాక్యం మనం చదివినట్లయితే, అధికముగా ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 17వ వాక్యం చదువుకున్న సహోదరి సోదరా, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలముకు ముందు నీవేళ చనిపోదు.
దుర్మార్గపు పనులు చేయకు, బుద్ధిహీనముగా తిరగవద్దు. కాలమునకు ముందుగా నీవేళ చనిపోదు.
ప్రసంగి 7:17 అంటాడు, నీ కాలానికి ముందు నీవేళ చనిపోదు. ఎప్పుడైతే పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు పిలిచాడో ఆ పిలుపుకు లోబడి వచ్చినట్లయితే ఆయనలాగా ఉండుటకు ఆయన రక్తముతో మనల్ని పరిశుద్ధపరుస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఎప్పుడు పరిశుద్ధపరుస్తాడో మనము బుద్ధిహీనంగా తిరగం. ఏమండి, బుద్ధిహీనంగా తిరగం, దుర్మార్గమైన పనులు చేయము, మన కాలానికి ముందే మనం చనిపోము. వాక్యం చెప్తుంది. మరొకసారి ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వాక్యం మనం చదివినట్లయితే చదువుదాం ఒకసారి.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకు,
అధికముగా దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలానికి నువ్వు ముందుగా నీవేలా చనిపోదు.
బుద్ధిహీనముగా తిరగవద్దు. నీ కాలమునకు ముందుగా
బా, ఎంత గొప్ప భయంకరమైన మాట అండి. నీ కాలానికి ముందుగా నీకు 70 సంవత్సరాలు పెట్టున్నాను, నీకు ఒక 60 సంవత్సరాలు పెట్టున్నాను, నీకు ఒక 80 సంవత్సరాలు పెట్టున్నాను. ఆ కాలానికి ముందు నీవేలా చనిపోతున్నావు. ఎందుకు చనిపోతున్నారంట? అధికముగా దుర్మార్గమైన పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి. అలా నువ్వు చనిపోకుండా ఉండాలంటే, లేదా వ్యాధులు రాకుండా ఉండాలంటే, మొట్టమొదటిగా దేవుడు పిలుస్తున్నాడు, పరిశుద్ధులుగా ఉండటం పిలిచాడు. కాబట్టి ఆయన లాగున నీవు పరిశుద్ధురాలై ఉంటే దేవుని ఆశీర్వాదం, దీర్ఘాయువు నీకుంటుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వాక్యం చదువుదాం పిల్లరా. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1, 2 వచనాలు చదివినట్లయితే నువ్వు కాలానికి ముందు నువ్వు చనిపోవు. చదువుదా మాటలు.
నా కుమారుడు,
నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును, సుఖజముతో గడిచిన సంవత్సరమును, శాంతిని నీకు కలిగ చేయును.
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొను. దీర్ఘాయువును జీవముతో గడుచు శాంతిని
హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈ రాత్రి పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు నిన్ను పిలిచి ఉంటుండగా ఆయన ఆజ్ఞలు గైకొనుకో, ఆయన ఉపదేశంలో గైకొనుము. నీవు ఇలా గైకొన్నట్లయితే నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావు. ఎప్పుడు పరిశుద్ధుడిగా ఉంటావో ఆయన వాక్యం చెప్తుంది ఏంటంట, దీర్ఘాయువు కలుగుతుంది. హల్లెలూయా. దీర్ఘాయువు కలుగుతుంది. సుఖజీవంతో కలిసి సంవత్సరాన్ని చూస్తావు, శాంతిని చూస్తావు. ఒకవేళ పరిశుద్ధుడిగా ఉండకపోతే బుద్ధిహీనంగా తిరుగుతావు, దుర్మార్గమైన పనులు చేస్తావు, నీ కాలానికి ముందు నీ వేళ చనిపోతావు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, పరిశుద్ధత నీ జీవితాన్ని దీర్ఘాయువుతో నింపుతుంది. పరిశుద్ధత సుఖమైన సంవత్సరంతో నింపుతుంది. పరిశుద్ధత శాంతిని నీకు ఇస్తుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వాక్యం చదివితే, చదువుదా మాటలు పిల్లరా, చదవండి.
మీరు పరిశుద్ధులగుటకే, అనగా మీరు
మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తము.
దూరంగా ఉండుటయే చిత్తము.
కొంతమంది చెప్పండి, దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. పరిశుద్ధులు అగుటమే దేవుని చిత్తం. జారత్వానికి దూరముగా ఉండటమే దేవుని చిత్తం. దేవుని చిత్తం నెరవేర్చబడినప్పుడు దీర్ఘాయువు పొందుతాం, సుఖజీవంతో గారి సంవత్సరాలు చూస్తాం. అంత మాత్రమే కాదు, శాంతిగా బ్రతుకుతాం. ఈ రాత్రి ఎందుకు పిలిచాడంటే ఆయన ఎందుకు పిలిచాడు? పరిశుద్ధులకు పిలిచాడు. నీవు పరిశుద్ధురాలుగా జీవించు. ఏ ఏ విషయాలు జీవించాలో తెలుసా? ఏ విషయంలో పరిశుద్ధురాలుగా పరిశుద్ధిగా జీవించాలో తెలుసా? ఆయన ఎలా పరిశుద్ధుడై ఉన్నాడో అదే రీతిగా సహోదరి సోదరా మనము పరిశుద్ధులై ఉండాలి. ఇదిగో మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14వ వాక్యం నుండి 16వ వాక్యం వరకు ఒకసారి చదువుకుందాం.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని
నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. అనగా లేవీయకాండం 11వ అధ్యాయము 44వ వాక్యాన్ని భక్తుడైన పేతురు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తున్నాడు. అక్కడ కంటిన్యూ చేద్దామా?
కాగా
కాగా మీరు విధేయులకు పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరింపక
విధేయులగు పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
సమస్త ప్రవర్తన యందు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమస్త ప్రవర్తన యందు, మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, ఆలోచనలో, నడవడిలో, సమస్తములో మన ప్రభువైన యేసుక్రీస్తు ఎలాంటి పరిశుద్ధులో అలాంటి పరిశుద్ధులుగా మనం ఉన్నట్లయితే దీర్ఘాయువు కలుగుతుంది. హల్లెలూయా. సుఖ జీవితం సంవత్సరము గడుస్తుంది, శాంతిని పొందుతాం. ఎందుకు సుఖం లేదు? ఎందుకు దీర్ఘాయువు లేదు? ఎందుకు శాంతి లేదనంటే ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పరిశుద్ధుడిగా పిలుచుకున్నాను, నిన్ను పరిశుద్ధురాలుగా ఉండి పిలిచాను, కానీ నీలో పరిశుద్ధత లేదు, గనుకనే దీర్ఘాయువు లేదు, గనుకనే సుఖమైన సంవత్సరాలు చూడలేకపోతున్నావు, గనుకనే శాంతిని చూడలేకపోతున్నావు. ఈ రాత్రి నుంచి అయినా నేను పరిశుద్ధుడైన లాగిన మీరును పిలువబడ్డారు పరిశుద్ధులుగా ఉండుటకు, మీరు పరిశుద్ధులుగా జీవించండి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వింటున్న సహోదరు సోదరా, ఈ రోజు నుంచి తీర్మానం చేసుకుందాం. పేతురు పత్రిక ద్వారా దేవుడు మాట్లాడినట్లుగా సమస్త ప్రవర్తన యందు మనము పరిశుద్ధులమై ఉందాం. దీర్ఘాయువును చూద్దాం. ఏమండి, సుఖజీవంతో గడిచిన సంవత్సరాలు చూద్దాం, శాంతిని చూద్దాం. దేవునికి స్తోత్రం. ఇట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను గాక. హల్లెలూయా. కనుక దేనికి పిలిచాడు ఆయన? పరిశుద్ధులుగా ఉండుటకు మనల్ని ఆయన పిలిచాడు.